ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలం పెద్దముంతూరు గ్రామంలో జిల్లా ఉన్నత పాఠశాలలో 78వ స్వాతంత్ర దినోత్సవ జెండా ఎగరవేశారు. పెద్దముంతూరు గ్రామంలోని జిల్లా ఉన్నత పాఠశాలలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించి 78వ స్వాతంత్ర వేడుకల్లో ముఖ్య అతిథిగా మాలా మహానాడు జిల్లా అధ్యక్షులు పిఎం శంకర్ పాల్గొని స్కూల్లో సరస్వతి విగ్రహానికి 10,000 విరాళాలు ఇచ్చారు. స్వాతంత్ర సమర యోధులను స్మరించుకుంటూ వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, విద్యా కమిటీ చైర్మన్ జి రాము, టీడీపీ మండల కన్వీనర్ ఎం నరహరి, మాలా మహానాడు ఐక్య వేదిక అధ్యక్షులు పిఎం శంకర్, వై చిన్న నరసింహమూర్తి, డీలర్ ఎన్ గోపి, చేరుకూరు సర్పంచ్ సుభాషిణి శేఖర్, విద్యా కమిటీ వైస్ చైర్మన్ మరియు కమిటీ మెంబర్స్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
SBI sir, HM గారు.
అబ్బే ఏడు ఏ అబ్బే గర్ల్స్ ఆడున్నారా? రైట్, నైన్త్ నిలబడు, త్వరగా నిలబడు. రైట్, త్వరగా కమాండ్. మీరు కూర్చోండి సార్, కూర్చోండి, కూర్చో సార్, కూర్చో. ఏ నైన్త్ కూర్చో, మీ మీ ప్లేస్లో కూర్చో, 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 కూర్చో. ఏ కూర్చో త్వరగా.